మంగళ వాయిద్యాల నడుమ శ్రీ సీతారాముల రథోత్సవ కార్యక్రమం peddapalli పట్టణంలో ఘనంగా నిర్వహించారు. peddapalli జిల్లా కేంద్రంలో శుక్రవారం రోజున ఉదయం 11 గంటల సమయంలో శ్రీ సీతారాముల రథోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్వామివారిని peddapalli జిల్లా కేంద్రంలోని శ్రీరామ్ నగర్లో గల పురవీధుల్లో పల్లకిలో ఊరేగించగా అధిక సంఖ్యలో భక్తులు చేరుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారిని దర్శించుకొని పునీతులైనారు. పట్టణంలోని శ్రీరామ్నగర్ ఆలయం నుండి ప్రారంభమైన రథోత్సవ కార్యక్రమం జ్యోతినగర్ మీదుగా నాయి బ్రాహ్మణ వీధి గుండా సీతారామచంద్రస్వామి ఆలయం వరకు జనసందోహంతో బయలుదేరింది. స్వామివారి రథోత్సవ కార్యక్రమంలో హనుమాన్ మాలధర భక్తులు, శ్రీరామ్ నగర్ కాలనీవాసులు అధిక సంఖ్యలో చేరుకొని స్వామివారి రథంలో పురవీధుల్లో ఊరేగించారు. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో జరిగే కైంకర్యాలు భద్రాద్రిలో స్వామివారి కళ్యాణ మహోత్సవం 9 రోజుల పాటు ఏ రకంగా అయితే జరుగుతుందో peddapalli జిల్లా కేంద్రంలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో 9 రోజుల పాటు కైంకర్యాలు జరుగుతాయని ఆలయ అర్చకులు పేర్కొన్నారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం peddapalliలో కొన్ని వందల సంవత్సరాల నుంచి దివ్యంగా వైభవంగా జరిగినటువంటి యొక్క మహత్తరమైనటువంటి యొక్క స్థలం ఈ స్థలం. పూర్వకాలంలో దీన్ని ముందు కొంతకాలం వరకు 9 రోజులు భద్రాచలంలో ఏ విధంగా అయితే నవరాత్రులు జరుపుతారో ఇక్కడ కూడా ఆ విధంగానే నవరాత్రులు జరిపేటువంటి యొక్క వాళ్ళు. ప్రస్తుత కాల పరిస్థితుల దృష్ట్యా అది 5 రోజులకు పంచాన్నికంగా 5 రోజులకు కుదించబడ్డది. మొదటి నాడు రేపనంగా ఎన్ని నవమి నాడు రేపనంగా అష్టమి నాడు ఏంటంటే భగవద్దు పుణ్యావాచనం, రక్షాబంధన, అఖండ దీపారాధన, వాస్తు స్నాపన కార్యక్రమాలు జరిగినాయి. తర్వాత శ్రీరామ నవమి నాడు ఉదయం అంకురార్పణ, ముత్సంగ్రహణం, తర్వాత దేవతాహ్వాన, పటాధివాస, ధ్వజారోహణ, తిరుకళ్యాణం జరిగింది. సాయంకాలం అగ్నిప్రతిష్ఠ స్థాళీపాకం జరిగింది. మూడవ రోజు విశేషంగా భగవంతునికి మహదాశీర్వచనము అంటే గొప్పనటువంటి ఒక 4 వేదాలతోటి భగవంతుణ్ణి ఆ మహదాశీర్వచనం అంటారు, అది చేయడం జరిగింది. తర్వాత నాలుగవ రోజు దోపోత్సవం అనగా ఆనాడు శ్రీరంగం యొక్క ఆజ్ఞానుసారము తిరుమంగయాళ్వారు భగవంతుని యొక్క బాణాంశ చేత సంభవించినటువంటి యొక్క తిరుమంగయాళ్వార్లు వారు భగవత్ ఆదేశానుసారము శ్రీరంగంలో ఏంటంటే శ్రీరంగ దేవాలయం ఈ ప్రపంచంలో ఇక్కడ లేనటువంటి యొక్క దివ్యమైనటువంటి యొక్క స్థలాన్ని దేవాలయాన్ని నిర్మాణం చేశారు. ఇక ఈరోజు ఉదయము ఏమంటే రథోత్సవం జరిగింది. ఇక్కడ ఈ వీళ్ళు ఇక్కడ వాళ్ళు గతంలో రథం లేకుండే ఆ రథాన్ని లక్ష్మణరెడ్డి గారు రథం చేయించారు 2-3 సంవత్సరాల కింద. తర్వాత ప్రతిష్ఠ చేసినప్పటి నుంచి ఇక్కడ ఈ peddapalli పట్టణంలోనే ఎక్కడ లేదు రథోత్సవం, రథం లేదు. ఇక్కడ అలాంటి యొక్క ఏర్పాటు కూడా చేయడం జరిగింది. వైభవంగా అంటే peddapalli లో జరిగేటువంటి యొక్క అన్ని సాంప్రదాయ కార్యక్రమంగా ఏదో ఆకర్షణ కోసం కాకుండా సాంప్రదాయబద్ధంగా పాంచరాత్రబద్ధంగా జరిగింది. తర్వాత ఇప్పుడు శేషహోమం, మహాపూర్ణాహుతి, తర్వాత దాన్ని పౌండరిక హోమం, అనేక యొక్క దివ్య మంత్రరత్నాలతోటి స్వామికి ఏంటంటే హవనం చేయడం జరుగుతుంది. తర్వాత చక్ర స్నానం, సుదర్శన చక్రం స్నానంతో అవభృత స్నానం అంటారు దాన్ని. తర్వాత అది కోనేరు ఉండాలి, కానీ మనకి ఇక్కడ అలాంటి స్థితి కనుక కోనేరు లేదు. ఉన్నటువంటి ఒక చోట్లలో ఈ పరివారం అంతా కూడా వెళ్ళి సుదర్శన్తో పాటు అందరూ కూడా అందులో స్నానం చేయడం జరుగుతుంది. ఇక సాయంకాలం ఏంటంటే పుష్పయాగము అని అంటారు. అంటే ద్వాదశావరణ పూజలు, సప్తావరణాలు, తర్వాత ఏకాంత సేవ, గ్రామ బలి, దేవతా ఉద్వాసం. ఆనాడు దేవతలందరూ కూడా ఆహ్వానించిన దేవతాహ్వానం అంటారు. ఆనాడు ఆహ్వానించడం జరిగింది. ఈనాడు ఆ దేవత ఉద్వాసం జరుగుతుంది. ధ్వజాన్ని కూడా తీసివేయడం జరుగుతుంది. దాంతో ఇక్కడ ఉత్సవ పరిసమాప్తి జరుగుతుంది. ఈ మొదటి నుంచి కూడా ఇక్కడ చాలా సక్రమంగా విశేష జనులందరూ కూడా రోజు ఉదయం సాయంకాలం జనులందరూ కూడా వచ్చారు. వాళ్ళ భోజన సౌకర్యాలు కూడా రోజు ఉదయం సాయంకాలం కూడా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ వాళ్ళు ఇక యాజమాన్యం లక్ష్మణ రెడ్డి గారు ఒక సంవత్సరం వీరు, ఒక సంవత్సరం సునీల్ రెడ్డి గారు చేస్తున్నారు. ఉత్సవాలు చాలా సక్రమంగా నిర్వహిస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.